తీసుకొచ్చారు. రాబోయేటువంటి రోజుల్లో బుల్లెట్ ట్రైన్స్ ను కూడా ఈ దేశంలో ప్రవేశపెట్టడానికి ఒక కార్యాచరణతో ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనమంతా కూడా గ్రహించాలి. ఏదైతే రైల్వే స్టేషన్స్ ఉన్నాయో చాలా సంవత్సరాల పాటు అభివృద్ధి చెందని కారణంగా రైల్వే స్టేషన్లో అత్యాధునికమైనటువంటి సౌకర్యాలతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సౌకర్యాలు ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. భాగంగా దాదాపు ఈ దేశంలో పదమూడు వందల రైల్వే స్టేషన్ లక్ష కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలి అనేటువంటి కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. తెలంగాణలో నలభై రైల్వే స్టేషన్, ఇవాళ మనం ప్రారంభోత్సవాలు జరుపుకునే మూడు రైల్వే స్టేషన్లు అయినా కానీ రాబోయేటువంటి రోజుల్లో మరొక ముప్పై మూడు రై ముప్పై ఏడు రైల్వే స్టేషన్లు ఈ విధంగా తెలంగాణలో మనం ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి విషయాన్ని మనం కూడా గమనించాలి. ఇక్కడే పక్కన ఉన్నటువంటి కాజీపేట స్టేషన్ కూడా పాతి కోట్ల రూపాయలు అభివృద్ధి పరచడం జరుగుతాం. రాబోయేటువంటి రోజుల్లో మరిన్ని రైల్వే స్టేషన్ శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ కోచ్ ఫ్యాక్టరీని ఇవ్వడం జరిగింది. వరంగల్లో ట్రైబల్ యూనివర్సిటీని ఇవ్వడం జరిగింది. వరంగల్ ఒక చారిత్రాత్మక నగరం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా ప్రస్తావిస్తున్నా. ఇది కార్యక్రమాన్ని ఎవరు తీసుకున్నా అభినందించాల్సింది. నేను ఇవాళ ఆంధ్రప్రదేశ్ వెళ్ళాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్లో సూళ్లూరుపేట రైల్వే స్టేషన్ కూడా ఇవాళ వందే భారత్ అమృత భారత్ స్టేషన్ ప్రారంభోత్సవం ఉంది. అయితే కేంద్ర ప్రభుత్వం నుండి వరంగల్ వెళ్ళాలి అన్నప్పుడు నేను సూళ్లూరుపేట వెళ్ళాలి అనేటువంటి ఆలోచన విరమించుకున్నాను.
दिन इतिहास के स्वर्णिम पन्नों में दर्ज होने जा रहा है।
तथा अन्य विकास कार्यों को देश को समर्पित किया था।
అందరు మిత్రులు కలుస్తారు, ఒక చారిత్రాత్మక నగరం
और वह
विकास कृपया उद्बोधन प्रदान करें।
వరంగల్, ఈ ప్రాంతానికి వెళుతున్నాం అనేటువంటి ఆనందంతో
और
हम के मुख्य पिछले ग्यारह वर्षों में हमारे प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने रेलवे के मूलभूत ढांचे में अभूतपूर्व रिफॉर्म्स किए हैं।
ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం అందరూ కూడా స్వాగతిస్తూ చక్కని ఆర్చితో ఈ ప్రాంతం యొక్క ఏదైతే కళా సాంప్రదాయాలు ఉన్నాయో, ఈ ప్రాంతం యొక్క అలవాట్లు ఉన్నాయో, సంస్కృతి కట్టుబాట్లు ఉన్నాయో వాటిని ప్రతిబింబించే విధంగా ఇవాళ ఈ రైల్వే స్టేషన్ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.
देवियों और सज्जनों, हमारे भारतवर्ष के अमृत काल के सारथी, जन जन के प्रिय नेता, दूरदर्शी मार्गदर्शक और सच्चे कर्मयोगी हमारे परम सम्माननीय प्रधानमंत्री जी से अब हम अनुनय करते हैं कि देश के पुनर्विकसित रेलवे स्टेशनों का उद्घाटन और रेलवे, सड़क परिवहन एवं राजमार्ग, विद्युत, नवीन एवं नवीकरणीय ऊर्जा, इसके साथ ही राजस्थान सरकार की विभिन्न परियोजनाओं का रिमोट का बटन दबाकर उद्घाटन, शिलान्यास और लोकार्पण।
శ్రీనివాసులు రెడ్డి గారిని కూడా మరి ఇటువంటి అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నందుకు అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.